My dear masters, my dear gods, నాకు జన్మనిచ్చిన తల్లి తండ్రులందరికీ, గురువులకి నా ఆత్మాని ప్రత కృతజ్ఞతలు చెప్తున్నాను. మాది అనకాపల్లి ఉంటుంది, ఎన్జిఓస్ కాలనీ. అసలు ఈ మెడిటేషన్లోకి ఎలా వచ్చానంటే, విజయవాడలో ఉండేవాళ్ళం మేము ఫస్ట్లో. అక్కడ అరుణ ఆంటీ అనే ఆవిడ ఉండేవాళ్ళు. వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళు రమ్మనే వాళ్ళు నన్ను మెడిటేషన్కి, కానీ నేను రాలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇందులోకి రావడం జరిగింది. హెల్త్ ప్రాబ్లం వల్లే ఇందులోకి రావడం జరిగింది. చేస్తూ చేస్తూ ఉండగా కొన్ని రోజులకి అంటే దీని మీద శ్వాస మీద ధ్యాస చెప్ ఆంటీ చెప్పేవాళ్ళు. కొన్ని రోజులకి నాకే ఎందుకో చెయ్యాలి అనిపించింది. ఇందులోకి వచ్చాక చేస్తూ ఉంటే నాకే బాగా అనిపించింది. ఇంకా ఇలా డైలీ చేస్తూ ఉంటే కొంచెం ఆరోగ్యం కూడా బాగానే ఉంది. ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కూడా నాకు ఏదోలాగా ఉండేది మనసు. అలాగా చేస్తున్నాక బాగానే అనిపించింది. ఇంకా అరుణ ఆంటీ ద్వారా వచ్చాను, విజయవాడలో ఉంటారు ఆవిడ. అంటే నాకు కాళ్ళు నొప్పులు ఉండేవి, హెల్త్ ఆస్మా ఉండేది, నడుము నొప్పులు అన్నీ ఉండేవి. దీంట్లో చేస్తూ forty five day forty one day చేయమని చెప్పేవాళ్ళు ఆవిడ. అలా గంట ఫస్ట్ చేసేదాన్ని. గంట నుంచి రెండు గంటలు మూడు గంటలు కూడా చేశాను నేను అప్పట్లో. అప్పుడు బాగా కుదిరేది కూడా నాకు అసలు చేస్తుంటే ఇంకా చేయాలనిపించేది. అలానే ఇప్పటికీ బాగానే కుదురుతుంది నాకు. కూర్చున్న ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో డీప్ స్లీప్ మెడిటేషన్ అనేది కుదిరేది, ధ్యానం. నాకు శరీరం ఏంటంటే తేలికగా దూది పింజిలాగా అవ్వటము, బరువు అనేది అసలు ఉండేది కాదు. ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టు కూడా అనిపిస్తూ ఉండేది మనకి. అప్పుడు కొద్దిగా చికాగ్గా అలా ఇలా ఉండేది. ఇప్పుడైతే బాగానే ఉంది. అంటే ఒక థాట్ పెట్టుకునేదాన్ని, మా ఇలా బాగుండాలి అనేసి. చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా కొంచెం ఆ సమస్యలన్నీ తీరిపోతుండే, నాకు కూడా బాగుంది. సార్ని ఒకసారి విజయవాడకు వచ్చారు, అక్కడ మెడిటేషన్ పిరమిడ్ ఓపెన్ చేయడానికి వచ్చారు. అప్పుడు ఒకసారి కలిసాను సార్ని. అలాగే అనకాపల్లిలో కూడా వచ్చారు ఆయన, అక్కడ కూడా కలవడమే, అంటే దగ్గరికి కాదు మామూలుగా కలవడం జరిగింది. ఆయన ఫ్లూట్ వాయిస్తారు కదండి, మృదంగం అవి చాలా నచ్చేదనమాట నాకైతే అసలుకి. విజయవాడలో ఒకసారి ఫ్లూట్తో వాయించే శివుడి నాదం అది చాలా నచ్చింది నాకు అసలుకి. అంటే సాక్షాత్ దేవుడే దిగి కిందకు వస్తే ఎలా ఉంటుందో మనకు అలా ఫీలింగ్ అనిపించింది నాకైతే అప్పుడు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను సంగీతం అనేది పెట్టుకొని ఇప్పటికీ మెడిటేషన్ చేస్తూనే ఉంటాను. ఓ పది నిమిషాలు కుదరపోయినా తర్వాత బాగా కుదురుతూ ఉండేది నాకు మెడిటేషన్ మాత్రం. మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే మన ఇంట్లో సమస్యలు ఏమైనా ఉన్నా ఇలా చేస్తే ఒక థాట్ పెట్టి ఆ సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్తూ ఉంటాను. పిల్లలకి బాగా చదువు రావడం కానీ, ఏదన్నా వాళ్ళ మైండ్ అన్నీ బావుంటాయి కదా అనేసి ఇప్పుడు. నేను టూ థౌజండ్ నైన్‌లోనే వెజ్‌లోకొచ్చానండి. అంటే ఇదివరకు నాన్ వెజ్ తినేదాన్ని. అప్పటి నుంచి ఇప్పుడు వరకైతే ముట్టుకోలేదు అసలకి. తినడమే మానేశాను కంప్లీట్‌గా ఇప్పటికి. ఆ! చేశానండి శాకాహారం. బానే అనిపించి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చెప్తుంటాను. అంటే వెజ్ తినడం మంచిది, శాకాహారం మంచిది, నా మానేసేయమని నా మాంసాహారం అని. మా పాపకు కూడా చెప్తాను ఇప్పుడు ప్రస్తుతానికి నాన్ వెజ్ మానేసి వెజ్జే తినమని. తను కూడా ఆ బాటలోనే ఉంది ప్రస్తుతానికైతే ఇప్పుడు. ఈ అవకాశం ఇచ్చినందుకు పత్రిజీ సార్‌కి అందరికీ కృతజ్ఞతలండి.